శ్రీ గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులారా, మన టెంపుల్ యూనివర్స్ ప్రేక్షకుల యొక్క సందేహాలకు సమాధానాలు ఇచ్చేటువంటి కార్యక్రమంలో భాగంగా అసలు మనం ప్రత్యేకంగా ఈ కలియుగంలో అత్యంత సులభమైనటువంటి మార్గంలో భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి చేసేటువంటి కార్యక్రమాలలో, పూజా విశేషాలలో మనం పండితుల దగ్గర నుంచి పామరుల దాకా చేసుకున్నటువంటి కొన్ని వ్రతాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా సత్యనారాయణ వ్రతం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అంతరార్థం ఏమిటి, అసలు దాంట్లో ఉన్నటువంటి ఇన్నర్ మీనింగ్ ఏదైనా ఉందా, ఆ కథలల్లో బాహ్యంగా కనపడేటువంటి విషయానికి కథలకు అంతర్లీనంగా భగవంతుని యొక్క ఉద్దేశము, నారదుని యొక్క ఉద్దేశం ఏమైనా ఉందా అనేటువంటి విషయం ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సత్య నారాయణుడు అంటేనే ఆ రెండు పదాలలోనే ఇదంతా కూడా ఇమిడి ఉన్నది. సత్యం జ్ఞానం అనంతం, సత్యం జ్ఞానం అనంతం సర్వం అని మనకు వేదవాక్కు. అట్లనే సత్యమేవ జయతే అంటాము. అట్లా సత్యము అనేది ప్రధానమైనటువంటిది అంశము ఈ ప్రకృతి లోపల మనిషి అనుసరించాల్సినటువంటి ప్రవర్తనలో అనేది ముఖ్యం. ఇక సత్య తర్వాత నారాయణుడు అనేటువంటిది ఒక రెండవ పదం వచ్చింది దాంట్లో. నారాయణ అనేటువంటి అర్థంలో వ్యాపించి ఉన్నవాడు, అంతర్యామిగా ఉన్నవాడు, ఆయన నారముల చేత నిం నింపబడి ఉన్నవాడు, విశ్వం నారాయణ అనేటువంటిది ఏదైతే ఉందో ఈ విశ్వమంతా కూడా నారాయణుని చేత ఆవరింపబడి ఉన్నది, వివరించబడి ఉన్నది, విస్తరించబడి ఉన్నది, అంతర్లీనంగా వ్యాపింపబడి ఉన్నది. వ్యాపకత్వం కలవాడు నారాయణుడు అన్న. మనకు భగవత్ స్వరూపాలలో పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చావతార అనేది మనకున్నో పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చావతార ఐదు స్వరూపాలు. పర, అంటే వైకుంఠంలో ఉండేటువంటి వాసుదేవుడు పరవాసుదేవుడు, వ్యూహ వాసుదేవుడు పాలకడిలో ఉన్నటువంటి వాసుదేవుడు, తర్వాత విభవ అంటే ఆయా అవసరాలను బట్టి ఆయా యుగాలలో అవతరించినటువంటి దశావతార వివిధ అవతార రూపాలు అని చెప్పి చెప్పుకుంటాము. అదేవిధంగా అంతర్యామిగా ఇందుగలడందులేడని సందేహంబు వలదు చక్రి సర్వోపగతుండు అని ప్రహ్లాదుని చేత చెప్పబడినటువంటి ఆ వాక్యం ఏదైతే ఉందో, అంటే ప్రతి ప్రాణిలో కూడా అంతర్యామిగా చైతన్యం చేయిస్తూ ఉన్నాడు భగవంతుడు అనేటువంటిది అంతర్యామి లక్షణం. ఇక మనకు మనకు అనుకూలంగా మన చేతులతో స్పృశిస్తూ, మన నేత్రాలతో దర్శిస్తూ, మన చెవులతో వింటూ మనం చేసేటువంటి కృతజ్ఞతాపూర్వకమైనటువంటి ఏ పూజలైతున్నాయో అవన్నిటి కూడా స్వీకరించడానికి అనుగుణంగా మనం ఒక రూపు రూపు రేఖలను ఏర్పాటు చేసుకొని, ఒక మూర్తిని ఏర్పాటు చేసుకొని అర్చావతారం అని దాన్ని మనం కృష్ణుడనో రాముడనో దుర్గానో శివుడనో ఇంకేదో రూపకంగా మనము ఆరాధిస్తున్నామో ఈ ఆరాధనలన్నిటికీ ఆకృతిగా ఉన్నటువంటి అర్చారూపము అర్చావతారము అనుకున్నాం. అట్లా ఈ అవతారాలన్నీ కూడా ఈ ఐదు సం ఐదు అంతర్యామిగా ఐదు రూపాల్లో ఉన్నటువంటి ఈ భగవంతుడు ఇంకా సులభంగా అంటే సత్యం చేత లొంగబడినటువంటి వాడు భగవంతుడు. అంటే సత్యనారాయణుడు అంటేనే సత్యం చేత ఆవరింపబడేటువంటి వాడు. కాబట్టి ఎవరైతే పురుషార్థాలు ఏవైతే ఉన్నాయో, మనుష్య జన్మకు నాలుగు పురుషార్థాలు, ధర్మ, అర్థ, కామ, మోక్ష అనేటువంటి నాలుగు పురుషార్థాలను సాధించడానికే మనకు మనుష్య జన్మ అనేది భగవంతుని యొక్క అనుగ్రహం వల్ల లభించింది అంటారు కర్మ సిద్ధాంతము పెద్దలు కూడా, శాస్త్రం కూడా. అట్లా శౌనకుడు తన యొక్క పరివారమైనటువంటి ఎనభై ఎనిమిది వేల మంది ఋషులతో పాటుగా నైమిషారణ్యంలో నివసిస్తూ గురువు యొక్క శుశ్రూషలు చేస్తూ ఆ వాళ్ళందరికీ కూడా సూతుడు సూత మహర్షి గురువుగా ఉంటూ వీరి యొక్క సందేహాలన్నిటి కూడా తీరుస్తూ ఉండేటువంటి సందర్భం లోపల ఒకరోజు ఈ శౌనకాది ముహు మహాములంతా కూడా ఆ సూతుని ప్రశ్న వేసినారు. ఓ మహర్షి, ఈ లోకంలో ప్రజలకు సులభంగా తరుణోపాయం ఏదైనా ఉందా? కష్టాల నుంచి బాధల నుంచి విముక్తులు కావడానికి తరుణోపాయం ఏదైనా ఉందా అంటే ఆ సూతల వారు చెబుతూ, పూర్వం నారదుడు కూడా ఈ విధమైనటువంటి ప్రశ్ననే వేసిండు శ్రీమన్నారాయణుణ్ణి. నారదుడు అంటేనే నారాయణుని యొక్క పేరులో ఉన్నటువంటి రెండు అక్షరాలలో రెండు అక్షరాలు మొట్టమొదటి కలిగిన వాడు నారదుడు అంటారు. నారాయణ నారద అంటే నారద అంటే కూడా లోకక్షేమాన్ని కాంక్షించేటువంటి విషయాలలో కాంక్షలో ధర్మ ఆచరణ లోపల ప్రధానమైనటువంటి వ్యక్తి అని, లోకక్షేమాన్ని కోరేటువంటి వ్యక్తి అని మనము వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. అట్లా ఆ నారదుడు ఒకరోజు ఈ భూలోకం నుంచి ప్రయాణం చేసి విష్ణులోకానికి వెళ్తూ ఆ విష్ణులోకంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువును నమస్కరించి ప్రార్థించి, స్వామి, ఈ భూలోకంలో మనుష్యులు అనేక వేల లక్షల జన్మలు ఎత్తి తమ కర్మఫలాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఆ కర్మఫలాన్ని అనుభవిస్తూ దాంట్లో అనేక కష్టాలు పడుతూ ఉన్నారు, అనేక నష్టాలు పడుతూ ఉన్నారు, దుఃఖాలు పడుతూ ఉన్నారు. మరి వాళ్లకు విముక్తి లేదా? జన్మరాహిత్యం కలగడానికి, కర్మరాహిత్యం కలగడానికి ఏదైనా సులభ ఉపాయం ఏదైనా ఉందా? అందులో ముఖ్యంగా కలియుగం అంటేనే ప్రజలకు దాన్ని ఏమంటారు, చేసేటువంటి శ్రమ పట్ల తపస్సు పట్ల తక్కువ శక్తి కలిగి ఉంటారు. కాబట్టి వాళ్ళకు సులభమైనటువంటి ఉపాయము ఉంటే చెప్పు స్వామి అని చెప్పి నారదుడు ప్రార్థిస్తాడు ఆ శ్రీమన్నారాయణుణ్ణి. అప్పుడు శ్రీమన్నారాయణుడు స్వయంగా నారదునికి చెప్పినటువంటి ఈ నియమమే, వ్రతమే సత్యనారాయణ వ్రతము. అంటే అవతారాలలో శ్రీమన్నారాయణ యొక్క అవతారాలలో, అర్చావతారాలలో సత్యనారాయణ స్వామి అనేటువంటి ఒక అవతారం కూడా ఉంది. ఆ అవతారం యొక్క విశేషాలు చెబుతూ ఆ సత్యనారాయణ స్వామి ఎవరైతే భక్తి శ్రద్ధలతో నిష్టగా ఆచరిస్తారో, పూజ చేస్తారో, కృతజ్ఞతాపూర్వకంగా చేస్తారో వారికి ఇహలోకంలో సమస్తమైనటువంటి కష్టాలు, బాధలు, నష్టాలు అన్నీ కూడా తొలగి సమస్తమైనటువంటి ఐశ్వర్యాలు లభించి చివరగా మోక్షమైనటువంటి ఆయన అంతిమ లక్ష్యమైనటువంటి ఆ మోక్షాన్ని కూడా అందించేటువంటి ప్రయోజనకారి అయినటువంటి వ్రతం ఒకటి ఉంది కదా నారద. ఆ వ్రతాన్ని నీవు ఆ జనులకు ఉపదేశించినట్టయితే చక్కగా వాళ్ళు ఆచరించి వాళ్ళు లబ్ధిని పొందగలుగుతారు, ముక్తిని పొందగలుగుతారు అని చెప్పి శ్రీ మహావిష్ణువు ఆ వ్రతం యొక్క విధి విధానాన్ని అంతా కూడా ఏ విధంగా చేయాలి, ఏ రోజు చేయాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, ఎవరితో కలిసి చేయాలి అనేటువంటి నియమాలన్నిటి కూడా చక్కగా వివరిస్తాడు శ్రీమన్నారాయణుడు నారదునికి. ఆ విధంగా నారదుడు ఈ లోకోపకారం కోసం ఆ శ్రీమన్నారాయణుడు విన్నటువంటి ఆ విషయాలను ఇప్పుడు మీకు చెబుతున్నాను అని చెప్పి సూత మహాముని శౌనకాది మహాములకు చెప్తూ ఉంటారు. అందులో ముఖ్యంగా ఈ వ్రతము విధానము ఏ విధంగా ఆ వ్రత విధానాన్నంతా కూడా చెప్తూ మొట్టమొదలు కలశారాధన చేసుకోవాలని, తర్వాత విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన చేసుకోవాలని, ఆ తర్వాత నవగ్రహాల ఆరాధన చేయాలని, ఆ తర్వాత ఇంద్రాది అష్టదిక్పాలకులను పంచ లోకపాలకులను ఆరాధించాలని చెప్పి ఆ వ్రత విధానాన్నంతా కూడా చెబుతాడు శ్రీ మహావిష్ణువు శ్రీ ఆ నారదునికి. ఆ నారదుని ద్వారా ఈ భూలోకం లోపల వ్యాపితమైంది సత్యనారాయణ వ్రతం అని సూతుల వారు శౌనకాది మహామునులు చెబుతూ దాంట్లో ఐదు కథలు కూడా ఉన్నాయి. అంటే ఈ వ్రతాన్ని ఎవరెవరు చేశారు, ఆ వ్రతం ఏ విధంగా చేశారు, ఆ వ్రతం పొందినందువల్ల వారికి ఎటువంటి ప్రయోజనం చేకూరింది అనేటువంటి విషయాలను చెబుతాడు శ్రీ మహావిష్ణువు నారదునికి. అందులో మొట్టమొదలు ఐదవ అంశాలలో భాగంగా మనకు సాధించేటువంటి ధర్మ అర్థ కామ మోక్షాలలో అందరూ కూడా ధర్మమర్థంచ కామంచ తథా మోక్షమేవచ. అట్లా ధర్మాన్ని బట్టి అర్థము, అర్థాన్ని బట్టి కామము, ఆ వీ మూడింటిని కూడా ఆచరిస్తూనే భక్తితోని జ్ఞానాన్ని సంపాదించి భగవంతుని పట్ల కృతజ్ఞతగా ఉంటూ వైరాగ్యాన్ని ఎవరైతే పొందుతారో వాళ్లకు జ్ఞాన సంపద వల్ల, కర్మ సంపద వల్ల, ఆ కర్మలు కూడా ఎటువంటి కర్మ చేయాలి, నిష్కామ కర్మ చేయాలి అని చెప్పాడు. ఒక భగవంతుని యొక్క ఉపకరణంగా కా పని చేయాలి అని చెప్తూ అది దాన్ని ధర్మం అని చెప్పి అదే సత్యం అని. అంటే సత్యమేవ జయతే అంటే ఏంటిది? ఎప్పటికైనా కానీ నిలిచి ఉండేది సత్యం మాత్రమే ఈ భూప్రపంచం లోపల, ఈ విశ్వం లోపల. సత్యానికి మించింది ఇంకొకటి లేదు. కాబట్టి సత్యం వద ధర్మం చర అంటుంది వేదం. అంటే సత్యాన్ని మాత్రమే చెప్పాలి, ధర్మాన్ని మాత్రమే ఆచరించాలి. అప్పుడే ధర్మో రక్షతి రక్షిత అన్నదానికి మనము ప్రయోజనం పొందగలుగుతాము. అంటే ధర్మాన్ని రక్షించడము అంటే ఏంటిది? ఏదైతే సనాతన ధర్మం చెప్పిందో ఇది చెయ్యండి, ఇది చేయకండి, ఇది చేస్తే ప్రయోజనము, ఇది చేస్తే నిష్ప్రయోజనము, నష్టము అని చెప్పిందో ఆ విధంగా ఆచరించడం వల్ల ధర్మ ద్వారా అర్ధ కా అర్థాన్ని, అర్థం ద్వారా కామాన్ని, తద్వారా వైరాగ్యాన్ని, వైరాగ్యం ద్వారా మోక్షాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది అని చెప్పడం దాంట్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఆ విషయం. అందులో సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అనేటువంటి వేదవాక్కు. అంటే సత్యము అనేటువంటి జ్ఞానం ఏదైతే ఉందో అదే అనంతమైంది, అదే బ్రహ్మ పదార్థము, అదే విశేషమైనటువంటిది అని చెప్పడము. రెండవది ధర్మం యొక్క కేంద్రం, కేంద్ర భావననే ఈ వ్రతాల యొక్క, పూజల యొక్క పరమ ఏంటిది లక్ష్యము అని చెప్పడము ఇక్కడ ప్రధానంగా. ఏంటిది? భగవంతుడు కర్మసాక్షి, కాలం కర్మసాక్షి. మనం ఏ పని చేసినా కానీ కాలం దాన్ని గమనిస్తూనే ఉంటుంది, తదనుగుణమైనటువంటి ఫలితాలను ఇస్తూనే ఉంటుంది. అంటే మనము మంచి పని చేస్తే మంచి ఫలితాలను ఇస్తుంది, మనం చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాలు ఇస్తుంది అనేటువంటిది మనకు రూఢి. దానికి మనకు స్వర్గము అని చెప్తున్నాము, స్వ నరకము అని చెప్తున్నాము, పాపము అని చెప్తున్నాము, పుణ్యము అని చెప్తున్నాము. ఎవరైతే పుణ్యకార్యాలు బాగా ఆచరిస్తారో, చక్కగా ఆచరిస్తారో, ధర్మ మార్గంలో ఆచరిస్తారో వాళ్లకు స్వర్గ సౌఖ్యాలు లభిస్తాయి, దేవతా లోకాలు లభిస్తాయి అని అది స్వర్గం అని. ఎవరైతే తప్పుడు పనులు చేస్తారో, చెడు పనులు చేస్తారో, ఇతరులకు హాని కలిగిస్తారో, ఇతరులకు నష్టం చేస్తారో అది పాపము అని, దాని ద్వారా లభించేటువంటి ఫలితం, కర్మ ఫలితం ఏదైతుందో అది నరకము అని. దాంట్లో మన ఈ భౌతికమైన శరీరం పోయిన తర్వాత ఉండేటువంటి సూక్ష్మ శరీరం ఏదైతుందో, కారణ శరీరం ఏదైతుందో ఆయా లోకాలకు వెళ్ళి ఆయా కర్మ ఫలితాలను అనుభవించడానికి తప్పకుండా వీలవుతుంది. కాబట్టి ఆ కర్మ ఫలితాల నుంచి తప్పించుకోవడానికి ఎవరికీ సాధ్యం కాదు. కాబట్టి ఎవరైతే ఈ విధంగా మంచి పనులు చేస్తారో, ధర్మమైనటువంటి కార్యక్రమాలు చేస్తారో, ఇతరులకు మేలు కలిగించేటువంటి పనులు చేస్తారో, ఇతరులకు సంతోషాన్ని కలిగించేటువంటి పనులు చేస్తారో, ఇతరులకు ఆనందాన్ని కలిగించేటువంటి పనులు చేస్తారో వాళ్ళు భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రులై కర్మరాహిత్యాన్ని కూడా పొందడానికి అవకాశం ఉంటుంది అనేది ఒక అంతర్లీనమైనటువంటి విషయం. అందులో ఇక దాంట్లో వచ్చేటువంటి పూజా విధి విధానాలన్నీ కూడా షోడశోపచారాలతో ఉంటాయి. దాదాపుగా పదహారు కళలకు సంబంధించినటువంటి ఉపచారాలే షోడశోపచారాలు. అంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అని చెప్పి మనకు ప్రత్యక్షంగా నలుగురు దేవతలు ఏవైతే ఉన్నారో వాళ్ళని ఏ విధంగా మనము గౌరవిస్తామో, పూజా పునస్కారాలు ఏవైతే మనం చేస్తూ ఉంటామో అవన్నీ కూడా భగవంతునికి కూడా చేయాలి. ఎందుకు చేయాలి భగవంతునికి పూజ అనేది ఫస్ట్ మొదటి ప్రశ్న. భగవంతునికి పూజ ఎందుకు చేయాలి అంటే మొట్టమొదలు కృతజ్ఞతాపూర్వకమైనటువంటిదే పూజ. అంటే భగవంతుడు నాకు చక్కటి మనుష్య జన్మనిచ్చినాడు, అవయవ లోపం లేకుండా ఇచ్చినాడు, జ్ఞానాన్ని ఇచ్చినాడు, సంపదను ఇచ్చినాడు, జ్ఞానం పొందేటువంటి అవకాశాలు ఆచార్యులను ఇచ్చినాడు, మంచి తల్లిదండ్రులను ఇచ్చినాడు, మంచి సంపదను ఇచ్చినాడు అనేటువంటి కృతజ్ఞతాభావంతో చేసేటువంటిది ఏదైతే ఉందో అదంతా కూడా పూజ. రకరకాలుగా మనం చేస్తూ ఉంటాం. దాంట్లో ముఖ్యంగా ఈ సత్యనారాయణ స్వామి వ్రత సంబంధించినటువంటి పూజలు ఏవైతే ఉన్నాయో దానికంటే ముందు ఏ కార్యక్రమం ఈ కార్యక్రమం అయితే మనము నిర్వహిస్తున్నామో ఆ కార్యక్రమం నిర్విఘ్నంగా జరగాలి అని చెప్పి మొట్టమొదటి మనం ప్రార్థించేది విశ్వక్సేనుణ్ణి లేదా విఘ్నేశ్వరుణ్ణి అంటాము. ఆ గణపతి పూజ చేసి ఈ అంగదేవతలు ఏవైతే ఉన్నారో అధిదేవత ప్రత్యేకత సహితంగా నవగ్రహాలు, తర్వాత ఇంద్రాది అష్టదిక్పాలకులు, క్షేత్రపాలకుడు, పంచపాలకుల పూజ నిర్వర్తించి ఆ తర్వాత అప్పుడు ఈ వ్రతానికి సంబంధించినటువంటి మూల పురుషుడు ఎవరైతే ఉన్నారో ఆ లక్ష్మీనారాయణ స్వరూపమైనటువంటి సత్యనారాయణ స్వామిని, లక్ష్మీదేవిని కలశంలో ఆవాహన చేసుకొని పంచామృతాలతో అభిషేకం చేస్తాము. స్నానం చేయించి వస్త్రాలు, కొత్త వస్త్రాలు తొడిగించి గంధ పుష్ప ధూప దీప నైవేద్యాలతో స్వామిని అర్చిస్తాము. అందులో ముఖ్యంగా ఈ పంచ అమృతాలు ఏవైతే ఉన్నాయో దానికి కూడా ఒక అంతర్లీనమైనటువంటి ఒక ఆ ఆరోగ్యపరమైనటువంటి రహస్యం ఒకటి దాగి ఉంది. శరీరం మన శరీరం అంతా కూడా కఫ, వాత, పిత్త అనేటువంటి మూడు దోషాలకు సంబంధించినటువంటి వాటితో మనకు అనేకమైనటువంటి రోగాలు వస్తూ ఉంటాయి. అయితే ఈ ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె ఇవి వాడడం వల్ల వీటి పంచామృతాలు అంటాం. ఈ పంచామృతాలు వాడడం ద్వారా మన శరీరంలో ఏవైతే పిత్త దోషాలు ఏర్పడతాయో ఆ పిత్త దోషాలు అనేది కూడా ఈ పంచామృతం హరిస్తుంది. హరించడము అనేటువంటిది ఏదైతుందో అది మనం తీర్థంగా తీసుకోవడం ద్వారా ఆరోగ్యానికి సంబంధించినటువంటి సంకేతాన్ని మనం పొందుతూ ఉన్నాము ఈ పంచ అమృత అభిషేకాల ద్వారా. ఇది ఆరోగ్య సంబంధించినటువంటిది. పూజనేమో కృతజ్ఞతాపూర్వక సంబంధించింది అయితే దాంట్లో వాడే వస్తువులన్నీ కూడా సుగంధ పరిమళ స్వచ్ఛతనిచ్చేటువంటి, తర్వాత ఆరోగ్యానికి సంబంధించినటువంటి వాడుతూ ఉంటాం. ఇక ప్రసాదాల దగ్గరికి వద్దాం. ప్రసాదం అంటేనే మన జన్మ. భగవంతుని యొక్క ప్రసాదమే మనుష్య జన్మ. భగవంతుని యొక్క ప్రసాదమే మనలో ఉన్నటువంటి జ్ఞానము. భగవంతుని యొక్క ప్రసాదమే మనలో ఉన్నటువంటి శక్తి. భగవంతుని యొక్క ప్రసాదమే మనం సాధించినటువంటి సంపద, ధనము, ఇంకేదైనా కానీ అది భగవంతుని ప్రసాదమే తప్ప ఇంకో వేరేది కాదు. కాబట్టి ఇవన్నిటికీ కారణమైనటువంటి ఆ భగవంతునికి కృతజ్ఞత తెలపడమే వ్రతము. వ్రతము అంటే కొన్ని నియమాలతో కూడినటువంటిది. ఏం నియమాలు ఉన్నాయి అంటే ఎటువంటి రోజులో చేస్తే బాగా ఉంటుంది అనేది. అంటే శ్రేష్టమైనటువంటి దినాలు కొన్ని ఉంటాయి. పౌర్ణిమ అని, సంక్రమణము అని, లేదా గృహప్రవేశము అని, లేదా వివాహము అని. ఆయా సందర్భాలలో కృతజ్ఞతాపూర్వకంగా అంటే ఇల్లు నిర్మించుకున్నాం మనము, స్వామి మీ యొక్క దయ వల్ల నా ఇల్లు చక్కగా పూర్తి అయిపోయింది, నేను గృహప్రవేశం చేసిన కాబట్టి thank you very much అని చెబుతూ చేసేటువంటి పూజ సత్యనారాయణ వ్రతం. కొత్తగా వివాహమైంది, దంపతులు వచ్చారు, అయ్యా మేము గృహస్థాశ్రమాన్ని స్వీకరిస్తున్నాము, గృహస్థాశ్రమం యొక్క పరమధర్మం ఏంటిది? సంతానాన్ని పొందడము, వంశాన్ని అభివృద్ధి చెందడము, సమాజానికి ఉపయోగపడే విధంగా మేము ధర్మాన్ని ఆచరించడము, పిల్లల చేత ఆచరింప చేయడం. కాబట్టి మాకు సంతానం కలగాలి, కాబట్టి మీరు సంతానం ఇవ్వడానికి తగినటువంటి ఆ వరాన్ని ఇస్తారు కాబట్టి మీకు ఈ వ్రతం చేస్తున్నానని చెప్పి నూతన దంపతులు వ్రతం చేస్తూ ఉంటారు. నూతన దంపతులు అట్లా రకరకాలుగా యుద్ధంలో విజయం సాధించడానికి, లేదా న్యాయ వ్యవహారంలో విజయం సాధించడానికి, లేదా దరిద్రుడుగా ఉండి భిక్షాటన చేస్తూ ఉంటే ఆ దరిద్రత పోయి మంచి సంపద కలిగి సుఖ సౌఖ్యాలతో జీవంతా కూడా సఖంగా ఉండడాని కోసం చేసేటువంటి ప్రార్థన ఏదైతే ఉందో అది వ్రతము, అదే సత్యనారాయణ వ్రతం అని చెప్పి ఆ శ్రీమన్నారాయణుడు నారదునికి, నారదుని ద్వారా ఈ లోకానికంతా కూడా ప్రకాశింపజేయబడింది ఈ సత్యనారాయణ స్వామి వ్రతము. సరే, ఈ వ్రతంలో మనకు ఈ కార్యక్రమం భాగంగా ఐదు కథలను మనకు ఆ సూత మహాముని శౌనకాది మహామునులకు చెబుతారు. ఆ కథల యొక్క ఆంతర్యం ఏమిటో మళ్ళీ ఇంకొక ఎపిసోడ్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.